హాయ్ ఫ్రెండ్స్, గోగిశెట్టి సుబ్బారావు మీ సైకాలజిస్ట్. పెళ్ళికి ముందు ప్రేమ, పెళ్లి తర్వాత ప్రేమ. పెళ్ళికి ముందు ప్రేమ, పెళ్ళికి ముందు ఉన్న ప్రేమలో వాళ్ళిద్దరు మాత్రమే ఒకరికొకళ్ళు ప్రేమని ఎక్స్ప్రెస్ చేసుకుంటూ, ఒకరికొకళ్ళు రిసీవ్ చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్గా ఉంటారన్నమాట పెళ్ళికి ముందు. ఎప్పుడైతే పెళ్ళి అయిన తర్వాత ఆ ప్రేమ ఏమవుతుంది అంటే, పెళ్ళి తర్వాత ఏమవుతుంది, రెస్పాన్సిబిలిటీలు కూడా యాడ్ అవుతూ ఉంటాయి. పెళ్ళి తర్వాత లైఫ్ లీడ్ చేయటం, జాబ్ చేయాలి, అది మనం సంపాదించాలి, మళ్ళీ అది ఫ్యామిలీని పోషించుకోవాలి, తర్వాత పిల్లలు పిల్లల్ని మంచిగా హెల్తీగా పెంచుకోవాలి, పిల్లల్ని మంచిగా చదివించుకోవాలి, పిల్లలతో మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. ఇలా రకరకాలుగా రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోతూ ఉంటాయి. మనకి పెళ్ళికి ముందు ప్రేమలో ఏముంటుంది, ఇద్దరు కలిసి మాట్లాడుకోవటం కానీ, ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోవటం కానీ, అనుకోవటం కానీ, షేర్ చేసుకోవటం కానీ, ఇవి మాత్రమే ఉంటాయి పెళ్ళికి ముందు. ఎప్పుడైతే పెళ్ళైద్దో, పెళ్ళైన తర్వాత ఫ్యామిలీ రన్ చేసేటప్పుడు మనం జాబ్ చేయాలి, మంచి జాబ్ ఉండాలి, మంచి ఇన్కమ్ ఎర్న్ చేయాలి, ఆ ఇన్కమ్తో మనం లైఫ్ మంచి లైఫ్ లీడ్ చేయాలి, తర్వాత పిల్లల్ని మంచి హెల్దీగా పిల్లల్ని కనాలి, హెల్దీగా పిల్లల్ని పెంచాలి, మంచి బిహేవియర్తో పిల్లల్ని డెవలప్ చేయాలి. ఇలాంటి రకరకాల ఆలోచనలు, పనులు చాలా పెళ్లి తర్వాత వస్తూ ఉంటాయి అన్నమాట. దాంట్లో కూడా అప్పుడు కూడా మనం నాకు ప్రేమ చూపించట్లేదు, పెళ్ళికి ముందున్నంత ప్రేమ ఇప్పుడు లేదు, ఇప్పుడున్నంత ప్రేమ అసలు నువ్వు అప్పుడు అనుకుంటే నేను పెళ్ళే చేసుకునేదాన్ని కాదు, చెల్లి చేసుకునేవాడిని కాదని ఒకరికొకళ్ళు కోప్పడుకోవటం, గొడవ పడటం, వాస్తవాన్ని అంగీకరించక అదే అంత పెళ్ళికి ముందున్నదే ప్రేమనే అదే నిజం అనుకుని వాళ్ళు తర్వాత పెళ్ళి తర్వాత ఈ రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోయేసరికి వాటికి డైవర్ట్ అయినప్పుడు దీంట్లో వచ్చే ప్రేమ, ప్రేమకిచ్చే టైం తగ్గిపోవటం వలన వాళ్ళు ఏమనుకుంటారంటే పెళ్ళికి ముందే నువ్వు ఎంతో టైం ఇచ్చేవాడు, ఇప్పుడు టైం ఇవ్వట్లేదని రకరకాల ఒకళ్ళ మీద ఒకళ్ళు గొడవలు పడటం, నిందలు వేసుకోవటం, ద్వేషించుకోవటం ఇలాంటివి పెరిగిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పెళ్ళికి ముందు ఏ రెస్పాన్సిబిలిటీలు ఉండవు, ఓన్లీ ప్రేమను మాత్రమే వ్యక్తపరుచుకుంటారు, అభిప్రాయాలు మాత్రమే షేర్ చేసుకుంటారు, మాట్లాడుకుంటారు. కానీ ఎప్పుడైతే పెళ్ళి తర్వాత ప్రతి ఒక్కటి ఒక ఫ్యామిలీని రన్ చేయాలి. ఫ్యామిలీని రన్ చేయాలంటే ప్రతి నిమిషము, ప్రతి గంట మనలో స్కిల్స్ కానీ, మన వర్క్ కానీ, మన ఆఫీసులో ఉన్న రిలేషన్షిప్లో కానీ, కొలీగ్స్ కానీ వీళ్ళందరితో అన్నీ షేర్ చేసుకుంటూ అన్నీ చేస్తూ ఉండే టైం అంతా మనం ఎప్పుడు ప్రేమ ప్రేమ అని అది ఒక్కదాన్నే పట్టుకొని ఆశించటం వలన ఇక్కడ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే పొద్దున్న లేచిన తర్వాత మనం కంపల్సరిగా దినచర్య కానీ, జాబ్కి వెళ్ళటం కానీ, జాబ్ నుంచి రావటం కానీ, మళ్ళీ ఇంట్లో కావాల్సినవి అరేంజ్ చేసుకోవటం కానీ, తెచ్చుకోవటం కానీ, మళ్ళీ వండుకోవటం కానీ, తినటం కానీ, ఇలాంటివన్నీ ప్రతిరోజు దినచర్యలు ఇవన్నీ ఉంటాయి. కానీ ప్రే పెళ్ళికి ముందు ప్రేమలో ఓన్లీ ప్రేమ ఒక్కటే, ఇవన్నీ ఉండవు అన్నమాట. కాబట్టి పెళ్లి తర్వాత ఇవన్నీ ఉన్నప్పుడు ఇవన్నీ చేస్తున్నామంటేనే దాంట్లో ప్రేమ ఉంది అనేది మీరు గ్రహించాలి. ఎందుకంటే మనం చేసే జాబ్లోను, మనం ఎర్న్ చేసే మనీలోను, మనం ఖర్చు పెట్టే మనీలోను, మనం మా జాబ్కి వెళ్తాంలోను, జాబ్లో కూడా మన కోసమే జాబ్కి వెళ్తున్నాం అనేది ఫ్యామిలీ కోసమే అనేది గుర్తుపెట్టుకోవాలా. ఎర్న్ చేసేది ఫ్యామిలీ కోసం అనేది గుర్తుపెట్టుకోవాలా. పిల్లల్ని కూడా మన ఫ్యామిలీ కోసమే పిల్లల్ని పెంచడం కూడా, ఇవన్నీ కూడా ఫ్యామిలీలో ఉన్న ఒక రెస్పాన్సిబిలిటీస్ అనేది మీరు గుర్తుపెట్టుకుంటే, ఇవన్నీ ఒక ప్రేమతో జరిగే కార్యక్రమాలు అనేది మీరు గుర్తుపెట్టుకుంటే పెళ్ళికి ముందున్న ప్రేమని పెళ్లి తర్వాత ఉన్న ప్రేమని ఎప్పుడు కంపేర్ చేసుకోరన్నమాట. పెళ్ళికి ముందున్న ప్రేమ అది హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ మీదే మనం టైం స్పెండ్ చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ కనపడుతుంది. ఎప్పుడైతే పెళ్లి తర్వాత కనపడిద్దో వంద పనులు వస్తే ఆ వంద పనుల్లోనూ ప్రేమని స్ప్లిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మనకు కావాల్సిన ప్రేమ వన్ పర్సెంటే కనపడిద్ది అప్పుడు. కానీ ప్రాక్టికల్గా ప్రతి ఒక్కటి ప్రతి నిమిషము ప్రతి గంట మనం లీడ్ చేసిందంతా ఆ ప్రేమతో అనేది మీరు గమనిస్తే పెళ్ళికి ముందున్న ప్రేమ కన్నా పెళ్లి తర్వాత ఉన్న ప్రేమ ఇంకా వాల్యూ ఎక్కువ ఉంటుంది, ఇంకా రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. అది ఎక్కువ ఉందనేది మీరు గ్రహించగలిగితే పెళ్ళికి ముందు దాన్ని పెళ్ళికి తర్వాత దాన్ని మీరు ఎప్పుడూ కంపేర్ చేసుకోరన్నమాట. ఎందుకంటే పెళ్లి తర్వాత జాబ్ చేస్తున్నాము, మనీ ఎర్న్ చేస్తున్నాము, ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడుతున్నాము, ఒక స్టేటస్ మెయింటైన్ చేస్తున్నాము, పిల్లలు, ఇవన్నీ ఒక ప్రేమతో ముడిపడి ఉన్న ఒక ఫ్యామిలీ బాండ్ని డెవలప్ చేయటమే కదా అనేది ఎప్పుడైతే మీరు గమనిస్తారో అప్పుడు ప్రతి ఒక్క దాంట్లోనూ ప్రేమను చూసుకుంటే మీకు పాత ప్రేమ కన్నా ఈ ప్రేమే వాల్యూ కానీ విలువ కానీ గౌరవం కానీ పెరుగుతూ ఉంటుందని మీరు గమనించాలి. కాబట్టి ఆ ప్రేమని ఈ ప్రేమని ఎప్పుడు కంపేర్ చేయొచ్చు. దానికన్నా ఇది ఇంకా వంద రెట్లు ఎక్కువ పెళ్లి తర్వాత ఉండే ప్రేమ. కానీ కనపడదు, వన్ పర్సెంటే కనపడింది. పెళ్ళికి ముందు హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ కనపడిద్ది, ఉన్న ప్రేమ అంతా అది వన్ పర్సెంట్దే హండ్రెడ్ పర్సెంట్ కనపడిద్ది. పెళ్ళి తర్వాత కనపడేది వన్ పర్సెంట్ అయినా చేసే హండ్రెడ్ పర్సెంట్లో అక్కడ ఉన్న వన్ పర్సెంట్ ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ప్రేమ ఉంటుంది ఫ్యామిలీ బాండ్లు అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట.